అందరికీ నమస్కారం. ఇంతకుముందు వీడియోలో మనం ఒక పొడుపు పద్యాన్ని చెప్పుకున్నాము. ఆ పొడుపు పద్యం గురించి ఇప్పుడు వివరణ తెలుసుకుందాం. వంగ తోట నుండు వరి మల్లలో నుండు జొన్న చేల నుండు చోద్యముగను తలుపు మూల నుండు తల మీద నుండు దీని భావమేమి తిరుమలేశ. ఇలా చదివితే మనకు అరే ఏమై ఉంటుంది దీనికి సమాధానం అని అనిపిస్తూ ఉంది కదా. కానీ ఈ పద్యంలోనే సమాధానం ఉంది, పరిష్కారం ఉంది. చూద్దామా మరొకసారి. వంగ తోట నుండు, వంగ ఎక్కడుంటుందండి? తోటలో ఉంటుంది. వరి మల్లలో నుండు, వరి మల్లలో ఉంటుంది. జొన్న చేల నుండు, జొన్న చేలలో ఉంటుంది. తలుపు మూల నుండు, తలుపు మూలకే కదండి ఉండేది. తల మీద నుండును, తల ఎక్కడ ఉంటుంది మనకి? పైన ఉంటుంది. కాబట్టి ఇప్పుడు అర్థమవుతుంది కదా, పరిష్కారం కూడా ఇందులోనే ఉంది. అంటే చదివే విధానాన్ని బట్టి ముందుగా వేరే అనిపిస్తుంది, కానీ ఇప్పుడు అరే నిజమే సమాధానం ఇందులోనే ఉంది కదా అని అనిపిస్తుంది కదా. అలా ఓకే, మళ్ళీ ఇంకొక పద్యంతో మరొక వీడియోలో కలుసుకుందాం. అందరూ కూడా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ కూడా చేయండి.